ప్రస్తుతం మనం krishnagiri kshetram కృష్ణానంద స్వామికి సంబంధించిన గోశాలకు వచ్చాము. ఇక్కడ మూడు వందల ఆవులు, మూడు వందల గోవులు ఉన్నాయి. సో నిజంగా ఈ గోమాతల వల్లే ఈరోజు ఎంతోమంది ప్రాణాలని కాపాడుతున్నాడు. ఆ గోమూత్రంతో, ఆ ఆవులు వచ్చినటువంటి ఆ పాలతోటే, అదేవిధంగా పెరుగుతోటే, వీటన్నిటితోటే ఈరోజు మనం మనల్ని రక్షిస్తున్నాడు. సో ఏది ఏమైనా కూడా చూసారా, మనం దగ్గరికి వచ్చినా కూడా ఇవి పొడవవు. సో అంతా ఆ, ఆ మనం ప్యాంపర్ చేసినా కూడా మన దగ్గర ఇలా ఉంటాయి. సో నిజానికి వీటికి కూడా అంటే జనరల్గా ఇక్కడ ఉన్నటువంటి మనుషులతో అలవాటు అయిపోయి ఉంది. వీ- వీటి వల్లే ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే కేవలం ఈ యొక్క ఆవు పేడ, ఆ గోమూత్రం, అదేవిధంగా ఈ గో నుంచి వచ్చేటువంటి నెయ్యి కానివ్వండి, పాలు కానివ్వండి, పెరుగు కానివ్వండి, సో వీటన్నిటితోటే మనకి ఈరోజు మెడిసిన్ తయారవుతుందనే చెప్పాలి. సో చూశారు కదా, దగ్గర దగ్గర మూడు వందలకు పైగా ఇక్కడ గోవులు ఉన్నాయి. సో ఆ, వీటితోటే పంచగరి, అదేవిధంగా ఆ, ఆ, శిలాజిత్తు, గోహారక్ అండ్ ఇటువంటి మెడిసిన్స్ అన్నిటి కూడా అనేక ఆ, వ్యాధులకు, అంటే అనేక ఏదైతే జనాలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాటన్నిటి కొరకే ఈ యొక్క గోవులను పెంచడము, వాటికి ఆహారాన్ని అందించడం. అక్కడ మీకు ఆ గడ్డి కూడా కనిపిస్తుంది. సో ఒక్క రూపాయి తీసుకోకుండా ఎన్ని గోవులను ఆ, రక్షిస్తూ, ర- ఎన్ని గోవులను పెంచుతూ వీటి ద్వారానే ఈరోజు మన ప్రాణాలు కాపాడుతున్నారు ఆ, శ్రీ శ్రీ కృష్ణానంద స్వామి గారిని చెప్పండి. వ- సో ఇ- ఇక్కడ స్టోరేజ్ కూడా జరుగుతుంది ఆ గోమూత్రంది. సో ఇందులో ఆ, సాయంత్రం అయితే ఇందులోకి వస్తాయి. వీటికి ఫ్యాన్లు కూడా చూ- దోమలు కుట్టకుండా ఇక్కడ ఫ్యాన్లు కూడా అరేంజ్ చేశారు, మీరు చూడొచ్చు. సో ఇక్కడ చూసిన జనరల్గా ఎటువంటి స్మెల్ కూడా ఏ- ఏది కూడా రావట్లే, చాలా నీట్గా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. సో వాటికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాటికి టైంకి ఫుడ్ అంటే వాటర్ కానివ్వండి, గడ్డి కానివ్వండి, ఇక ఇతర ఇతర కూడా వాటికి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దోమలు కుట్టకుండా ఇక్కడ పొగ వేయడము, ఫ్యాన్లు పెట్టడం ఇదంతా కూడా ఉంది. అండ్ చిన్న ఆవు పిల్లలు చూడండి, లేగదూడలు చిన్నవి ఇక్కడ ఉన్నాయి. సో నిజంగా ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. హలో, ఇవన్నీ లేగదూడలు ఆవుకు సంబంధించినవి. సో అదేవిధంగా ఇక్కడ స్టోరేజ్ కూడా చేస్తారని చెప్పారు కదా, స్టోరేజ్ అక్కడ మనకు ఈ గోమూత్రంకి సంబంధించినటువంటి స్టోరేజ్ కూడా ఇక్కడే జరుగుతుంది. ఆ స్టోరేజ్ మరి ఎట్లా చేస్తారు, దాని నుంచే మనకి ఈ యొక్క మెడిసిన్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. వాటి వల్లనే ఇప్పుడు మనం ఈరోజు అంటే ఇక్కడ క్యాన్సర్ కానివ్వండి, అదేవిధంగా షుగర్ కానివ్వండి, హార్ట్ స్ట్రోక్ కానివ్వండి, చర్మ వ్యాధులు కానివ్వండి, తిమ్మిర్లు కానివ్వండి, మోకాల నొప్పులు కానివ్వండి, టీబీ కానివ్వండి, ఎయిడ్స్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా ఇతర ఇతర అనేక వ్యాధులు ఇక చాలా ఉన్నాయి. మానసికంగా అదేవిధంగా తలనొప్పి కానివ్వండి, మైగ్రేన్ కానివ్వండి, ఇదంతా కూడా ఇన్ని గోవులను రక్షించడం వల్ల, ఇన్ని గోవులను పెంచడం వల్ల ఆ ఆవుతోటే ఈరోజు ఈ మెడిసిన్స్ అన్ని తయారు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఇదంతా స్టోరేజ్, ఆవుకు సంబంధించినటువంటి ఇందులోనే ఆ ఒక గోమూత్రం అనేది ఇందులో స్టోరేజ్ చేస్తారు. ఇదంతా మరిగించి ఫిల్టర్ చేసి దాని తర్వాత దాన్ని ఒక మెడిసిన్గా ప్రిపేర్ చేయడము, దాని ద్వారానే ఈరోజు మనం ఆరోగ్యంగా మనం ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, గోవులు అన్నీ కూడా ఇక్కడికి కొన్ని మూడు వందలకు పైగా గోవులు ఉండడం జరిగింది. మరి ఒక్క గోవును పెంచుకోవడం మనకి ఇబ్బంది అనుకుంటే గురువుగారు మూడు వందలకు పైగా గోవులు పెంచడం అన్నది నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా చుట్టుపక్కల చూసారు కదా, గురువుగారికి సంబంధించినటువంటి ఆ చేన్లు పొలాలు కూడా ఇవన్నీ కూడా వచ్చిన భక్తులకు అంటే వారికి ఎటువంటి ఆహారం ఇబ్బంది కలగకుండా టైంకి భోజనం పెట్టడం, ఎంతమంది వచ్చినా ఎన్ని వేల మంది వచ్చినా కూడా పగలు రాత్రి ఏం లేకుండా వారికి ఎప్పుడైతే ఆకలి అయితే అప్పుడు కూడా నిత్య అన్నదానం, అంటే ప్రతిరోజు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. సో ఎవరికి ఎవరు వచ్చినా కూడా వారికి అన్నం పెట్టడము, అదేవిధంగా వారికి మంచిగా చూసుకోవడము, ట్రీట్మెంట్తో పాటు అన్ని సౌకర్యాలు కల్పించడము, ఇతర ఇతర రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ ఒక రోజు ఉండి వారిని ట్రీట్మెంట్ తీయించుకున్నా చేసుకున్నాకనే మీరు వెళ్ళండి అని వాళ్ళకి అన్ని వసతులు కల్పించడము. సో వాటికి సంబంధించినటువంటి ఆయన అన్నీ కూడా దగ్గరుండి సహకరిస్తున్నారు. సో ఈ ఆవులకు ఫ్రెష్ వాటర్ చూడండి, వాటి తాగడానికి ఆవులవి. సో వాటర్వి. సో అండ్ టైంకి అక్కడ వాటికి గడ్డి ఉంది, లోపల నిజంగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఆ పచ్చగడ్డి అదంతా ఆవులకు సంబంధించిందే, ఇటు ఎండుగడ్డి అటు పచ్చగడ్డి అవన్నీ వాటి కోసమే, వాటికి ఆ పచ్చగడ్డి కూడా కావాలి కాబట్టి ఎండుగడ్డితో పాటు. సో వాటన్ని ఇక్కడ అదంతా మీరు చూ అక్కడ గడ్డి కూడా పెంచుతున్నారు. ఎందుకంటే ప్రాపర్గా వాటికి మేత ఉంటేనే మనకు పాలు పెరుగు ఇవన్నీ వస్తాయి కాబట్టి అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి వాటన్నింటి కోసమే ఏర్పాటు చేశారు. అక్కడ జామ తోట కూడా ఉంది. వచ్చిన భక్తులందరికీ కూడా ఆయన ప్రసాదాలుగా జామకాయలు ఇవ్వడం, అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి జామకాయలు ఇవ్వడం, ఇదంతా జరుగుతుందన్నమాట. ఇది మన krishnagiri kshetram, మన శ్రీ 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 కృష్ణానంద స్వామికి సంబంధించినటువంటి గోశాల అన్నమాట.